ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదేం కూర అనుకుంటున్నారా? బీన్స్ గింజల కూర అండి. ఏ కూర అయినా దొంగోడు పట్టుకెళ్ళిపోయినట్టు అవుతుంది అని అంటారు. చూసినప్పుడు ఒకలాగా ఉంటుంది, చేసినప్పుడు ఒకలాగా ఉంటుంది, వండేటప్పుడు కొంచెం అవుతుంది. అందుకనేనండి మగవారు మరి కూడికుండా కూర దాకా చూడకూడదు అని కూడా అనేవారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదండి, ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నమాట. అందుకు గింజలు ఎన్ని ఉన్నాయండి, వండేటప్పటికి ఇంత అయింది. నేనైతే టమాటా అది వేయలేదు సుమండి. టమాటా వేస్తే రుచి అనేది వేరేగా ఉంటుంది. టమాటా కూడా కలుపుకుని ఇష్టంగా వండుకుంటారు. అన్ని కూరల్లోనే కూడా చాలామంది టమాటా మాత్రం వేసేస్తూ ఉంటారండి. కొన్నట్లో వేసి కొన్నట్లో వేయకుండా కూడా వండుకోవచ్చు. ఒకసారి టమాటా వేసి ఒకసారి టమాటా వేయకుండా కూడా వండుకోవచ్చు. దేని రుచి దానికే ఉంటుందండి. నేనైతే టమాటా వేయలేదండి. ఎలా వండేనా అనుకుంటున్నారా? చక్కగా బీన్స్ గింజలు వస్తూ ఉంటాయి కదండి, ఇప్పుడు అందరూ తెచ్చుకుని వండుకుంటూ ఉంటారు. ఈ ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. పిల్లలైతే మరీను చక్కగా తెచ్చిన తర్వాత అందులో నల్ల గింజలున్నా చెత్తన్నా వేరేసి కడిగేసి చక్కగా కుక్కర్తో ఒక విజిల్ వేయించేసుకుని పక్కన పెట్టేసుకుని, మరి గింజలు ఎన్ని ఉన్నాయో ఉల్లిపాయ ముక్కలు అన్నీ తీసుకుని అందులో నాలుగు ఐదో పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకుని చక్కగా నూనె వేసి ఎర్రగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత నాకైతే మసాలా కారం ఉందండి, నేను తయారు చేసుకున్నాను అన్నమాట. ఆ మసాలా కారం వేస్తే ఇంక మసాలా వేయని అవసరం లేదు. ఒకవేళ అల్లం కావాలంటే ఇంత అల్లం ముద్ద మాత్రం వేసుకోవచ్చు, అంతే. ఉప్పు పసుపు వేసేనా గింజలు ఉడికినాయి కదా, దాంతోపాటు వాటర్ ఉంది, అలా ఉంచేస్తే చక్కగా ఇలా ఉడికిపోయింది. ఇది మనం రైస్కి చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. బీన్స్ గింజలు అంటే చాలామంది ఇష్టంగా తింటారు కదా. మా చిన్న పాపకైతే మరీ మరీ ఇష్టం మరి, ఎందుకంటే ఆవిడకి గింజలు అంటే చాలా ఇష్టం. మరి ఎవరన్నా అక్కడ నుంచి వచ్చేవాళ్ళు ఉంటే కొన్ని మూడు పంపిస్తూ ఉంటాం తన కోసం అనేసి. మరి ఈసారి వెళ్తుందో లేదో తెలీదు. మరి ఏ పండగకైనా వస్తే తీసుకెళ్ళడం, వచ్చినప్పుడు వండి పెట్టడం అవుతుందండి. పిల్లలకి ఏది ఇష్టం అది తల్లిదండ్రులు చేసి పెట్టడమే కదండి ఏదైనా కదా. అయితే ఇది అలా పిల్లలకి ఇష్టమైనప్పుడు అలాంటివి చేసేవే అనుకోండి, ఆ పిల్లల మీదే ఉంటుంది ఆ ధ్యాస కదండి. అందుకే తల్లి లక్క లాంటిది, బిడ్డలో రాళ్ళు లాంటి వాళ్ళు అని అంటారన్నమాట. ఏదైనా పిల్లలు ఎంత బాధ పెట్టాలని అనుకున్నా తల్లిదండ్రులు వాళ్ళు ఇంత కూడా బాధపడకూడదు అనుకుంటారు. ఇది నిజమైన సత్యమండి. సత్యం ఎవరికి పచ్చెలకాయలాగా ఉంటుంది సుమి, మీ గొంతుకు దిగదండి. సరే, ఏదేమైతేనే తల్లిదండ్రుల ధర్మం పాటించి తీరుదాం. చక్కగా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూస్తే ఇంత బాగుంది అనుకుంటున్నారా? మసాలా పెట్టి వండిన బీన్స్ గింజల కూర ఎందుకు బాగోదు అనుకుంటున్నారు? చాలా బాగుంటుందండి. చేశారంటే చూసేస్తారు. మరి ఇది ఒక నాలుగు నిమిషాల వీడియో పెడుతున్నాను, చూసారనుకోండి చేసేసుకుందరు. కానీ మసాలా పెట్టి వండుకోవచ్చు, ఇష్టాన్ని బట్టి టమాటా కూడా వేసుకోవచ్చు. కానీ ఎక్కువగా నేను ఇలా మసాలా పెట్టి వండుతానండి. మా పాపకి మా వారికి ఇలా వండితే చాలా ఇష్టం. ఇంకో పాప బాబు కూడా ఉన్నారు, వాళ్ళు ఏదైనా తినేస్తారు. ఇదే బాగుంది అదే బాగుందని అనరు. మమ్మీ నువ్వు ఎన్నో ఏది చేసినా బాగుంటుందని వాళ్ళు తింటారు. ఈ అమ్మాయి కూడా తింటుంది, కానీ కొన్ని కొన్ని రుచులు కొంతమందికి ఉంటుంది కదండి, దాని మూల చెబుతున్నాను అన్నమాట. చూసారా మరి కూర చూస్తే ఇంత బాగుంది కదా, మరి ఇలా మీరు వండుకుంటారా? వండుకోండి చక్కగా, చాలా బాగుంటుంది. మరి మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. మరి నేను చేసానని చెప్పడం కాదు కానీ మరి చూసారంటే చేసేస్తారని అనుకుంటున్నానండి. బీన్స్ గింజల కూర రెడీ అయిపోయిందండి. నేను చేసే విధానం చెప్పేశాను కదా. మరి చెప్పేవారండి ఇదివరకు, మరి పలానా వంట ఎలా వండాలి అని అడిగితే ఇలా ఇలా వండు అని చెప్పేవారు, అలా చేసేసుకునేవారు. ఇప్పుడంటే భగవంతుడు అన్ని ఆస్కారాలు ఇచ్చాడు మనకి, ఈ సెల్లని సౌకర్యం మరీ ఇచ్చాడు. చక్కగా సెల్లలో యూట్యూబ్లో చూసి మా విని చేసే విధానం చూసి కూడా చేసుకుంటున్నారు. కానీ నేను చెప్పే విధానం చెబుతానండి, నచ్చిన వారు వినే చేసేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.